పేటలో ట్రాఫిక్ అస్తవ్యస్తం. వన్ సైడ్ పార్కింగ్ మాటలకే పరిమితమా? డ్రంక్ అండ్ డ్రైవ్ పై చర్యలు శూన్యమా? పరిధికి మించి ఆటోలో ప్రయాణిస్తున్న చర్యలేవి? జాతీయ రహదారిపై ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా? జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు జిల్లాలో ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ అధికారులకు ఆదేశాలు సైతం జారీ చేశారు. దీనిపై స్థానిక అధికారులు క్షేత్రస్థాయిలో ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేకమైన చర్యలు చేపట్టకపోవడం అధికారుల తీరుపై పలు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో ఓ పోలీస్ అధికారి పురపాలక పరిధిలో రోడ్లు విస్తీర్ణపై తనదైన శైలిలో మార్పులు చేసి శభాష్ పోలీస్ అనిపించుకున్నారని, అదే తరహా తీరులో ట్రాఫిక్ నియంత్రణపై పోలీసులు స్పందించవలసిన అవసరం ఉందని స్థానికులు అంటున్నారు. పరిధికి మించిన ప్రయాణికులతో ఆటోలను మితిమీరిన వేగంతో జాతీయ రహదారిపై నడుపుతూ ప్రాణాల సైతం పోగొట్టుకుంటున్న అధికారుల వ్యవహార శైలిలో మార్పులు కనబడడం లేదన్నది వాహన చోదకులు అంటున్నారు. బజారు వీధుల్లో పెద్ద పెద్ద శబ్దాలతో మితిమీరిన వేగంతో ద్విచక్ర వాహనాలను ఆకతాయిలు నడుపుతూ ఆ మార్గంలో పయనించే మహిళలను, పాదచారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పట్టణ వాసులు వాపోతున్నారు. దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదులు చేసిన వాటిని పెద్దగా పట్టించుకోకపోవడంపై వాళ్ళు విమర్శలు సైతం వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణపై కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.